అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఎర్ర గోంగూరతో గోంగూర పచ్చడి చేసి చూపిస్తున్నానండి. గోంగూర పచ్చడి కదా అనుకోవద్దు, తక్కువ ఆయిల్ తోటి ఒకసారి చేసి పెట్టుకుంటే అండి 10 రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. తడి స్పూన్ తగలకుండా చూసుకోవాలి. అయితే దీనికోసము గోంగూర ఒక 3 కట్టలు తీసుకున్నానండి. తీసుకొని కడిగి శుభ్రంగా ఒక క్లాత్ మీద ఆరబెట్టుకున్నాను. ఒక గంట సేపు ఆరితే సరిపోతుందండి. తర్వాత ఒక బాండీ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూను ధనియాలండి ఇవి వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఒక 15-16 ఎండుమిరపకాయలండి. మనం తీసుకునే ఆకును బట్టి చిన్న కట్టలండి నా ఈ మూడు కట్టలైనా కానీ గోంగూరవి, అందుకని నేను ఒక 15 మిరపకాయలు తీసుకున్నా. తీసుకొని బాగా ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ఈ ఆరబెట్టుకున్న గోంగూర అంతా తీసుకోవాలండి. బాగా పూర్తిగా ఆరిపోయింది, మరి ఇంత డ్రై కూడా అవ్వాల్సిన అవసరం లేదు. ఇంక ఇట్లా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. దీన్ని మాడకుండా సిమ్లో పెట్టి, అదే కొంచెము ఇంత డ్రై చేయకుండా కొద్దిగా ఆరిన తర్వాత తీస్తే ఊరకనే మెత్తగా అయిపోతుందండి. నేను బాగా డ్రై అయినట్టుగా అయ్యేసరికి కొంచెం టైం పట్టింది. ఇంక ఈ విధంగా వేపుకొని స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసిన తర్వాత దీన్ని మామూలుగా నిల్వ పచ్చడిలా కూడా ఇదే సేమ్ ఇట్లనే చేస్తారు. కాకపోతే మనం దీంట్లో ఆయిల్ తక్కువ వేస్తున్నాం కాబట్టి నిల్వ ఉండదండి బయట పెడితే. మనం ఇంక మిరపకాయలది ధనియాలది ఈలోపు మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఇది కూడా బాగా మరీ మెత్తగా కాలేదు కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా సాల్ట్ వేసుకుంటూ దీన్ని కూడా మరీ మెత్తగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. నేను మొత్తం మీద ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసానండి. ఇంకా ఆయిల్ ఒక 2.5 టేబుల్ స్పూన్ వేసా. కొంచెం ఆవాలు కొద్దిగా జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలండి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచి చేసుకోవాలి. కొంచెం 2 ఎండుమిరపకాయలు కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసి కొంచెం పసుపు, తర్వాత ఇవి ఆవాలు మెంతులు డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకోవాలండి. అది ఒక అర స్పూన్ వేసాను. వేసి కొంచెం ఫ్రై చేసి అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనము ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదండి, గోంగూరను కూడా మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు. ఇంక ఇట్లా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి దీంట్లో. ఇంక ఇదే ఆయిల్ కొంచెం కనుక ఎక్కువ వేసి బాగా చేసామనుకోండి, ఇదే మనం ఈ గోంగూరకి 2 కప్పులు ఆయిల్ పట్టిద్దండి మామూలుగా నిలవ పచ్చడికి అయితే. మనం కొద్దిగా వేసి చేసుకున్నాం కాబట్టి నిలవ ఉంటుంది అని చెప్పట్లేదు నేను. ఇంక మనము ఈ గ్రైండ్ చేసుకుని పొడిని కూడా వేసి ఇంకా బాగా మిక్స్ చేసుకొని ఇంక ఈ టైంలో సాల్ట్ సరిపోద్దో లేదో చూసుకొని కొంచెం వేసుకోవాలండి. నాకు తగ్గింది అందుకని కల్లు ఉప్పు వేసా ఫస్ట్ ఒక టేబుల్ స్పూను.
ఉప్పు కారం కూడా తక్కువ వేసాం కాబట్టి బయట ఉంచితే మామూలుగా ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఒక 10 రోజులు అయితే మాత్రం ఫ్రెష్గా ఉంటుంది బాగా చేసి పెట్టుకుంటే. నిలవ గోంగూర పచ్చడికి ఎక్కువ ఆయిల్ వేసి చేస్తారు కదండి, సేమ్ ఆ టేస్ట్కి అయితే ఏం తగ్గదండి, చాలా బాగుంటుంది. మనం ఆయిల్ తక్కువ వేసి చేసుకున్నట్లు ఉంటుంది, జాడి పచ్చడి తిన్నట్లు ఉంటుందండి. ఒకసారి నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, అర్థమవుతుంది మీకు కూడా. Thank you for watching అండి.